Hi hi hello hello. మీరు ఇప్పుడు ఏ బ్రాండ్ తాగారు? ఏ బ్రాండ్?
బెండస్పేట బెండస్పేట బెండస్పేట
ఏ బ్రాండ్? వెడ్నెస్డేనా?
బెండస్పేట
పనసపండ?
బెండస్పేట.
వెనస్పేడా?
అదిగో
మీరు ఏ బ్రాండ్ తాగుతారు? ఏది తాగినప్పుడు మీకు ఆనందం ఆహ్లాదం ఎక్కువ అవుద్ది?
ఆ కుర్చీ మడతపెట్టి కొడితే. ఓకే
అందరు కుర్చీలేనా? సోఫాలు అవి ఉన్నాయి కదా.
ఓకే ఓకే. రెడీయా?
రెడీ అయింది ఆల్రెడీ, చాలాసేపు అయింది రెడీ.
రెడీయా?
ఒక పాట మేము చెప్తాము, యాక్షన్.
యాక్షన్ యాక్షన్ చెప్పండి.
ఓ పాట చెప్తాము, మీరు దాన్ని రిపీట్ చేయాలి.
ఏం చెప్పండి?
ఓ రోరి యోగి, ఆ పాట రెండు లిరిక్స్ పాడండి.
అది కాదు, ఫస్ట్ నుంచి.
నేను చెప్తా అసలు డైలాగు. 30 ఏళ్ళ నుంచి ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క, ఆడు కొడుకు వచ్చాడు, ఆడు కొడుకు వచ్చాడు అని చెప్పు. చెప్పండి, ఇక్కడ నుంచి చెప్పాలి.
30 ఏళ్ళ 6.5 6.5 కదా.
30 40 ఏదో ఒకటి. ఓకే, ఇక్కడ నుంచి అక్కడ దాకా వెళ్ళకూడదు. Okay start.
650 గడపల్ని ఆరుగురు నేసుకొస్తే భయపడినారా?
లేదు లేదు,
అప్పుడు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఆరు కొడుకోవచ్చు, ఆరు కొడుకోవచ్చు చెప్పు.
చెప్పాము చెప్తాం.
ఏ అమరేంద్ర బాబులే చెప్పేది ఈ రాజేంద్ర చిత్తూరు కడప కడు చేస్తుంది.
సలా
ఒక్కళ్ళే వస్తా, చెమట పక్కనే చంపేస్తా.
వాడే.
దిగు, చూడు, ఒకవైపే చూడు,
మీరు కొంచెం వెనక్కి చూడరా, మీరు కొంచెం వెనక్కి చూడరా.
రెండు వైపు చూడకు,
ఓకే
చూడకు, తట్టుకోలేవు, మాడిపోతావు.
మీది ఓకే ఓకే స్కూల్ ఓకేనా? ఆవేశం ఎందుకు ఈ వయసులో? మీరు ఏమేం కలుపుకుంటారు? ఏదైనా ఐటమ్ సాంగ్, ప్రభాస్ గారు ఐటమ్ సాంగ్ పాడగలరా? ఓ రోరి యోగి నన్ను కోరి, ఆ పాట పాడగలరా?
ఓరి యోగియా?
యోగి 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 ప్రభాస్ యోగి.
ఓకే. ఓరి యోగి నన్ను వరిసేరే, ఓరే యోగి నన్ను.
కొట్టేశారు సార్.
ఏయ్ ఏయ్ ఓకే గీలేదు, ఏయ్ నాకేం లేదు, ఒకనే ఉంటా.
మీరు లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
నాకు పెళ్ళి కాల ఇంకా.
బ్రహ్మచార్యమా? Okay okay,
ఏయ్ నువ్వు రావాలనుకుంటే నువ్వు చెప్పుకో ఇంకా, నువ్వు చెప్పుకో ఇంకా.
చాలు చాలు.
నేను పడలే. ఏ రెడీయా?
Ready ready. ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలి. ఓకే, నా చేయి దాటకూడదు. Okay start.
రెడీయా?
యాక్షన్. ఫేస్ లో ఎక్స్ప్రెషన్స్ రావాలి.
650 చెప్పండి. 6 వేసుకొస్తే భయపడరా. అప్పుడు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఆరు కడుకొచ్చినా, ఆరు కడుకొచ్చినా చెప్పు.
కాదు, మిర్చి మూవీలో బాహుబలి ఎందుకు వచ్చాడు? సరే, కలికి మూవీ గురించి. కలికి దీపికా పడుకొని
చెప్తా. పడుకుంటా పడుకుంటా.
కలికి మూవీ.
పడుకున్నా. ఒక నిమిషం ఆగు. Direct please.
Okay
Okay please. Okay. Deepika Padukone అంటే పడుకో అంటే పడుకోడు కాదు. దీపికా పడుకోవడం అంటే అదొక అమ్మ, ఒక అమ్మ. దీపికా పడుకోవడం అంటే ఏమనుకుంటున్నావు?
అమ్మా
ఆంటీ అనుకుంటున్నాను.
ఓవరాక్షన్ నీకు చెప్పేది. నువ్వు నేను మాట్లాడప్పుడు చెవి మాట పని చేయరా, కానీ ఇంక పని చేసినా నెక్స్ట్ పత్రం ఇంక ఉండదు.
శాస్త్రి చూసారా? యాజ్ it is Balayya చేశాడే.
వాడిది అయిపోయింది ఆల్రెడీ, పోయిన చేసుకున్నాడు.
అయిపోయిందా? అయితే చెప్పేది నువ్వు ఆపు.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
హాఫ్ అంటే ఫుల్ అంటాడు.
ఫుల్లా ఆగు.
మీరు మీ బ్రాండ్ లో ఏమేమి కలుపుకుంటారు? ఇంగ్రీడియంట్స్ చెప్తారు ఒకసారి?
చెప్తా.
గ్లాసులో తర్వాత
చెప్తా చెప్తా.
న్యూటన్ తెలుసా మీకు? న్యూటన్ గ్రావిటేషనల్ ఫోర్స్ కనిపెట్టాడు.
కోపం తెప్పికోవద్దు ఇంకా.
మందు కనిపెట్టినోడు ఎవడు?
నువ్వు ఫోన్ తీవా ముక్కులోంచి.
చెప్తా నేను. కాదు,
మందు కనిపెట్టినోడు ఎవడో కానీ తాగిపెట్టినోడు మాత్రం నువ్వే కదా.
ఐఫోన్ కనబడినాడు, ఐఫోన్ కనబడినాడు.
ఐఫోన్ కి యాపిల్ సగం ఎందుకుంది? సగం ఏమైంది? మీరు తిన్నారా?
Graham Bell, Graham Bell,
Graham Bell spelling చెప్పండి ఒకసారి.
Graham Bell,
bell అంటే ఏంటి?
Graham Bell.
Bell, okay.
G అలాగా అయిపోయింది.
గ్రా గ్రా
క్వార్టర్కి అక్కడ దాకా చాలు.
అయ్యో చెప్తా. అయ్యో
ఒక పాట పాడరా, ఒక పాట పాడండి మాకోసం.
కొత్తయా?
సంపూర్ణేష్ బాబు డైలాగ్ చెప్పు.
ఒక
ఇదిగో చూడు,
అది
అయ్యో, వీడి దుంప దగ్గర వీడెక్కడ దొరికాడు రా బాబు?
ఒకవైపే చూడు. ఒరేయ్ ఎందుకురా ఇట్లా చేస్తా?
నేనేం చూపించాను సార్?
ఏమండి ఒక క్వశ్చన్ అడగమా?
అది చూసాను నొప్పి వస్తుంది.
Love marriage best, arrange marriage బెస్టా?
నేను చెప్తా,
అసలు మ్యారేజే బెస్ట్ కాదు.
చెప్పండి.
నేను చెప్తా.
ఎక్కడ
నాకు లవ్ లేదు కదా,
అమ్మాయి దొరకదు.
లవ్ అంటే ఆయన ఎందుకు దొరకలా?
నాకు ప్రేమ లేదు, నాకు ప్రేమ లేదు.
నీ అంత అందమైన అమ్మాయి దొరకలేదు ఆయన.
నువ్వు
ఎందుకు అలా అరుస్తున్నావు?
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
ఐశ్వర్య
రాయ్, ఐశ్వర్య రాయ్ స్పెల్లింగ్ చెప్పండి.
AIS.
చాలు, క్వార్టర్గా మాత్రం చాలు.
తాగుతారు, ఏడ తాగుతారు చెప్పండి.
బాలయ్య బాలయ్య
ఇక్కడే మన
మన
అంతే అయిపోయింది.
అంతే అయిపోయిందా?
చెప్పకూడదు, చెప్పకూడదు.
సరే, మీరు సోడా కలుపుకుంటారా, నీళ్ళు కలుపుకుంటారా?
అయ్యో సోడా ఆపుకుంటా.
సరే, తాగినప్పుడు మీ ఎట్లుంటుంది, తాగకపోతే ఎట్లుంటుంది మీకు? రోజుకి ఎన్నిసార్లు తాగుతారు?
తాగపోతే బాగుంటుంది.
ఎన్నిసార్లు తాగుతారు?
రోజుకి ఎంత ఉంటే అంత, ఎంత ఉంటే అంత.
డబ్బులు ఎన్ని ఉంటాడు సార్?
తప్ప
4 కూడా వచ్చింది. అది కాదు, ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత 200
కట్టప్ప కదా సిద్ధప్ప.
కట్టప్ప వదిలేసేయ్.
కట్ట ఒక క్వశ్చన్ అడగచ్చా?
కడప చెప్పాడు.
కట్టప్పకి జుట్టు ఎందుకు లేదు? కట్టప్పకి జుట్టు ఎందుకు లేదు?
ఆయనది సెలూన్ షాప్ అంట.
బాహుబలి
కట్టప్పకి జుట్టుని తీసేసిన,
My God.
మీరేనా? ఇదేనా అది?
అదే నా జుట్టు, ఆ జుట్టు తీసుకుని చేసుకున్నా.
ఓకే, మీరు ఇంగ్లీష్లో మాట్లాడగలరా నాలుగు పదాలు ఏదైనా?
Okay okay.
మీరు పొద్దు నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తారో ఇంగ్లీష్లో చెప్పండి.
What is I understand.
Morning to evening what doing say in English.
I'm morning one peg,
Morning one peg,
afternoon one peg,
afternoon one peg,
morning evening one peg, night full.
full.